రక్షణ కావాలంటే నీకు అంద చందమున్నా, నీకు మేడ మీదలున్నా, నీకు అంద చందమున్నా, నీకు మేడ మీదలున్నా, కనుమూయ కాలముకు రోజు వల్లదు మరువబోకమన్నా, కనుమూయ కాలముకు రోజు వల్లదు మరువబోకమన్నా. నువ్వు అందగాడవైనా, నువ్వు అందగత్తవైనా, నువ్వు అందగాడవైనా, నువ్వు అందగత్తవైనా, కనుమూయ కాలముకు రోజు వల్లదు మరువబోకుమన్నా, కనుమూయ కాలముకు రోజు వల్లదు మరువబోకుమన్నా. నువ్వు ఇంజనీరు అయినా, నువ్వు డాక్టర్ గారు అయినా, నువ్వు ఇంజనీరు అయినా, నువ్వు డాక్టర్ గారు అయినా, కనుమూయ కాలం ఒక రోజు వల్ల ఆటగాడవైనా, నువ్వు ఆటగాడవైనా, కనుమూయ కాలం ఒక రోజు వల్లదని మరువబోకుమన్నా, కనుమూయ కాలం ఒక రోజు వల్లదని మరువబోకుమన్నా. ఓ క్రీస్తు మహారాజుకే, నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కావాలంటే, నీకు విమోచన కావాలంటే, నీకు నిత్యజీవం కావాలంటే, ఓ క్రీస్తు మహారాజుకే. ఈ సమయంలో స్థానిక దైవజనులు.
ప్రభు యేసుక్రీస్తు నామములో మరి ఈ దినం చాలా దూర ప్రాంతాల నుంచి, కాకినాడ చుట్టుపక్కల గ్రామాల నుంచి సువార్త పరిచర్య నిమిత్తమై మరి ఈ మన్యం ప్రాంతానికి వచ్చిన దైవ దైవ సేవకులకును సహోదరులందరికీ కూడా, సహోదరులు ముఖ్యంగా సహోదరులు ఎంతో ప్రయాసపడి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. మంచిది, ఈ ప్రాంతంలో మరి సువార్త ఎంతో అవసరత ఉంది. అవసరత ఉందని నేను దైవజనులతో చెప్పినప్పుడు వారు స్పందించి, అయ్యగారు మేము వచ్చి ఈ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తామని చెప్పి చక్కగా ఈ దినం ఉదయకాలం వచ్చి అనేక గ్రామాల్లో సువార్త ప్రకటించారు. మరి అనేక కర కరపత్రికలు పంచారు. అనేక మందితో వ్యక్తిగతంగా మాట్లాడి యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి బోధించారు. అందుని బట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఆ సువార్త ప్రకటించడం అంటే అంత విరివిగా అనేకులు ప్రకటించలేరు, రాలేరు. దూర ప్రాంతం, అందులో ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఆ కొండల్లో లోయల్లో ఉంటారు కాబట్టి ప్రజలు చిన్న చిన్న గ్రామాలు కాబట్టి రాలేరు. కానీ మరి మీరు ఎంతో త్యాగం చేసి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి మీరు పరిచర్య చేస్తున్నందుకే చాలా సంతోషంగా ఉంది.
ఒక విశ్వాసికి సువార్త పని అనేది అది ఆ మనుషునికి శరీరానికి స్వస్థత ఉంటుంది, ఆత్మలో ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతాం. పౌలు గారు ఒక మాట అంటాడు, నా బాహ్య పురుషుడు కృషించుచున్న కొలది ఆంతర్య పురుషుడు నూతన బలం పొందుకుంటున్నాడు. ఆ ఆనందము ఒక సువార్థికుడు మాత్రమే అనుభవించగలుగుతాడు. వీధుల్లోకి వెళ్ళి యేసు ప్రభువే నిజమైన దేవుడని ప్రకటిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చూస్తూ ఊరుకోడు ఆయన. కనుక ఆ వ్యక్తిని దర్శిస్తాడు, ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ తీరుస్తాడు. ఇప్పుడు కాకపోయినా కూడా మీరు చేసిన ఈ పరిచర్యకి ఒక దినాన దాని ప్రతిఫలం అనేది తప్పకుండా మీరు పొందుకుంటారని, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ మీ అందరి మీ అందరికీ ఈ పరిచర్యకి మీరు ఎంతో సహకారులుగా ఉండి డబ్బు ఖర్చు అయ్యారు, సమయం ఖర్చు అయ్యారు, ఎంతో మరి కష్టపడి ప్రాంతానికి వచ్చి సేవ చేసినందుకే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.